నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు, నేను సంధ్య.
దీక్షా దివస్ సందర్భంగా ఓల్డ్ బోయిన్పల్లి హ్యాట్రిక్ కార్పొరేటర్ శ్రీ ముద్ద నరసింహ యాదవ్ ఆధ్వర్యంలో పార్టీ కార్యాలయంలో కార్యకర్తలతో కలిసి కేసీఆర్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా తెలంగాణ కోసం పోరాడిన మహోన్నత వ్యక్తి బీఆర్ఎస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అని, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన తర్వాత కూడా 10 ఏళ్ల పాటు దేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రాన్ని నిలబెట్టిన ఘనత ఆయనకే దక్కుతుందని, భావితరాలకు కేసీఆర్ చేసిన త్యాగాన్ని తెలిపే విధంగా అందరూ కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షులు ఇర్ఫాన్ భాయ్, సెక్రటరీ హరినాథ్, మహిళా అధ్యక్షురాలు లలిత గౌడ్, బోయిన్పల్లి మార్కెట్ మాజీ వైస్ చైర్మన్ మన్నె ఉదయ్ యాదవ్, సీనియర్ నాయకులు కర్రెజంగయ్య, సీనియర్ నాయకులు మహిళా నాయకురాలు, ముఖ్య కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అనంతరం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం దుండిగల్ నుండి మైసమ్మలోని బీఆర్ఎస్ పార్టీ జిల్లా కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు గారి ఆధ్వర్యంలో నిర్వహించిన దీక్షా దివాస్ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
ఆహా సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లో. సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా. ప్రత్యేక రాష్ట్రం తెచ్చినోడు, పండుగల్లే పల్లెకొచ్చినోడు, జనమంతా జై కొట్టి పలికటి పేరు జనము బిడ్డ మన కేసీఆర్. సారే మన సారే చల్ సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా. ఏండ్ల నుండి వెనక బాటు చూసిండు, ఎత్తుకున్నాడమ్మ గులాబీ జెండా, సావు నోటిలోన తలపెట్టినాడు, స్వరాష్ట్ర పొద్దై వర్ధిల్లినాడు. పథకాలు ఎన్నో పంచినాడమ్మా, ప్రజల గుండెల్లోన నిలిసినాడమ్మ. 2000 ఇచ్చే పింఛను నేడు 5000కు పెంచుతానండు. కళ్యాణ లక్ష్మితో కన్న తండ్రై కట్టమిచ్చి కాళ్ళు కడిగిండయో కేసీఆర్ ప్రతి ఇంటికి ధీమా అందించునే 5 లక్షల బీమా. సారే మన సారే పెద్ద సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా.
ఆత్మహత్యలతో అల్లాడే రైతుకు ఆత్మస్థైర్యమే ఇచ్చినడమ్మ. రైతు బంధు రైతు బీమాను ఇచ్చిన పెద్ద రైతు మన కేసీఆర్. ప్రాజెక్టులెన్నో కట్టినడమ్మ, పంట పొలాలను తడిపినడమ్మ. మిషన్ కాకతీయతో ఊరి చెరువు మత్తడి పారి తీర్చింది కరువు. తొలగించినాడు రకంట నీళ్లు, ఇంటింటికి వచ్చే నల్ల నీళ్లు. అభివృద్ధి గాయనే మారు పేరు, నీళ్ళ కాల సృష్టికర్త కేసీఆర్. సారే బోల్ సారే చల్ సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా. నిలువ నీడలేని నిరుపేదలకు.
కేసీఆర్ గారు 2009లో నవంబర్ 29 నాడు దీక్ష తెలంగాణ వచ్చుడో కేసీఆర్ వచ్చుడో అన్న స్థాయిలో ఆయన దీక్ష తీసుకున్న దినము. ఆ దీక్షతోని దేశమంతా కూడా అట్టుడికి ఇది ఎటో దారెళ్తుందని చెప్పి అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వము తెలంగాణ ఇస్తున్నామని ఒప్పుకుంది. ఎందుకంటే కేసీఆర్ గారు 2001 నుంచి 2009 దాకా ఆయన ఎన్నో తెలంగాణ గురించి ఉద్యమాలకు చేసి ఆఖరికి తెలంగాణ వచ్చుడో కేసీఆర్ వచ్చుడో స్థాయికి వచ్చినప్పుడు అన్ని పార్టీలు భయపడి తెలంగాణ ఇవ్వడం జరిగింది. తెలంగాణ వచ్చినాక కూడా తెలంగాణలో 10 సంవత్సరాలు నిధులు, నీళ్లు, కరెంటు ఎన్నో తెలంగాణకి ఎన్నైతే కావాలనుకున్న అన్ని కూడా చేయడం జరిగింది. చేసినాక కొన్ని హామీలు వాళ్ళు ప్రజలను మభ్యపెట్టి తెలంగాణ ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ అధికారం రావడం కలిగింది. వచ్చిన హామీలు కూడా ఏవి కూడా సక్రమంగా ప్రజలకు ఇయ్యక ప్రజలు అస్తవ్యస్తంగా ప్రజలకు పింఛన్ లేవు, తులం బంగారం లేదు, రైతు రుణమాఫీ లేదు, తర్వాత మిగతా ఎన్నో 420 పథకాలు ఇచ్చి మళ్ళా ఏదో 4-5 పథకాలు ఇచ్చి నడిపిస్తున్నారు. ప్రజలంతా కూడా గమనిస్తున్నారు. ఈరోజు మళ్ళా తెలంగాణ కేసీఆర్ గారు వస్తేనే మన భవిష్యత్తు అందరూ బాగుపడతామన్న ఒక ఉద్దేశంలో ప్రజలు ఉన్నారు కాబట్టి తప్పకుండా ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్ కానీ రాబోయే ఎలక్షన్లు అన్నింటిలో కూడా కేసీఆర్ గారు ఆదరించి వచ్చే ప్రభుత్వంలో మళ్ళీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ కావాలని కోరుకుంటున్నారు ప్రజలందరూ కూడా. ధన్యవాదాలు. జై తెలంగాణ.
కూకట్పల్లి ఎమ్మెల్యే శ్రీ మాధవరం కృష్ణారావు గారు మరియు ఓల్డ్ బోయిన్పల్లి కార్పొరేటర్ శ్రీ ముద్దం నరసింహ యాదవ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు కేసీఆర్ గారి దీక్షా దివాస్ కార్యక్రమం బోయిన్పల్లి పార్టీ ఆఫీస్లో జరగడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీఆర్ఎస్ కార్యకర్తలు, సీనియర్ లీడర్లు, మహిళా నాయకులు వచ్చినందుకు మళ్ళీ మీడియా సోదరులకు అందరికీ ధన్యవాదాలు. ఆనాడు కేసీఆర్ గారు తెలంగాణ చరిత్రలో దీక్షా కార్యక్రమం మొదలుపెట్టినప్పుడు ఒక చరిత్ర సృష్టించింది. సమాఖ్య ఆంధ్ర కాలంలో పాలనలో కేసీఆర్ గారు చేపట్టిన దీక్ష కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడో అనే ప్రోగ్రాంతో కేసీఆర్ గారు 2009 నవంబర్ 29 తారీఖు నాడు చేపట్టిన అమర నిరాహార దీక్షా దివాస్ కార్యక్రమాన్ని చేపట్టినప్పుడు తెలంగాణ ప్రజలంతా ఒక చైతన్యవంతులై విద్యావంతులు, మేధావులు, కర్షకులు, అన్ని తెలంగాణ సంపన్న వర్గాలు కేసీఆర్తో ఏకమై ఈ దీక్షా కార్యక్రమానికి పూర్తిగా మద్దతు తెలుపుతూ దీక్షను విజయవంతం చేసి కేసీఆర్ గారు సచ్చుడో తెలంగాణలో వచ్చే కార్యక్రమాన్ని 9-11 రోజులు నిరాహార దీక్ష చేసినప్పటికీ అప్పటికి సమాఖ్య ఆంధ్రులు ఎన్నో కుట్రలు చేయడం వల్ల ఈ తెలంగాణ దీక్షతో సమాఖ్య ఆంధ్రులను తల వంచి, జీళ్ళ మేడలు తల వంచి కేసీఆర్ గారు ఆనాడు ఒక ప్రకటన చేయించారు, తెలంగాణ ప్రక్రియ ప్రారంభమైందని. మళ్ళీ వాళ్ళు కృత్రిమ నిధితో విషం జల్లుతూ చేయడంతో తెలంగాణలో ప్రజల్లో మళ్ళీ చైతన్యం వచ్చి తెలంగాణ కేసీఆర్ ఆధ్వర్యంలో తెలంగాణలో రాష్ట్రం మొత్తం నడుములా అగ్గి పుట్టించి అగ్గి రవ్వల్లా చేసి తెలంగాణ సాధించిన మహాగణుడు కేసీఆర్. ఈ కేసీఆర్ గారు ఉన్నంతకాలం మన తెలంగాణకు ఎలాంటి ఆపదలు కానీ కష్టాలు కానీ రావు. కొన్ని దుష్టశక్తుల వల్ల ఈ తెలంగాణలో ఓడిపోవడం జరిగింది. మన ప్రస్తుతం మనం బంజారాహిల్స్లో చూసాము, దొంగ ఓట్లతోని కానీ గెలిచడం జరిగింది. రాబోయే సర్పంచ్ ఎలక్షన్లో కానీ జిహెచ్ ఎలక్షన్లో కానీ కేసీఆర్ సత్తా జాతి గులాబీ దండి సాయంతో కేసీఆర్ గారిని మళ్ళీ ప్రభుత్వం నిలబెడతామని కోరుకుంటున్నాము. జై తెలంగాణ.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TELANGANA24 NEWS.